ఆశ్చర్యవత్ పశ్యతి కశ్చిదేనం ఆశ్చర్యవద్వదతి తథైవ చాన్యః ఆశ్చర్యవచ్చైనమన్యః శృణోతి శ్రుత్వాప్యేనం వేద నచైవ కశ్చిత్. ఎవడో ఒక్కడు మాత్రమే దీన్ని ఆశ్చర్యకరమైన దాన్నిగా చూస్తాడు. ఎవరిని? ఆత్మని. మనం అందరం చూడలేం. ఎవడో ఒక్కడు, కశ్చిదేనం, కోటాను కోట్లల్లో ఒక్కడు ఆత్మని దర్శించగలుగుతాడు. మరొక మహాత్ముడు కోటాను కోట్లల్లో ఒక్కడు దాని తత్వాన్ని ఆశ్చర్యకరంగా అర్థం చేసుకుని వర్ణిస్తాడు. అర్థం చేసుకోవాలి, అనుభూతి చెందాలి, అనుభూతి చెందిన దానిని మాటలలోకి అనువాదం చేసి చెప్పాలి. ఆర్టిక్యులేషన్లోకి వచ్చేటప్పటికి భావనలు కొన్ని పలచబడిపోతాయి. చాలా కొద్ది మంది మాత్రమే, చాలా కొద్ది మంది కాదు, ఏ ఒక్కడో మాత్రమే దాన్ని చెప్పగలుగుతాడు మహర్షి అయినటువంటి వాడు. అంతకన్నా గొప్పవాడెవడో ఒకడు దీన్ని వినగలుగుతాడు, ఆత్మ ప్రబోధాన్ని తెలుసుకోగలుగుతాడు. చాలామంది విన్నవాళ్ళు కూడా దాని గురించి ఏమీ తెలియకుండానే అయిపోతూ ఉంటారు. తెలుసా ఎందుకయ్యా? ఇలాంటిది ఎక్కడో కోటాను కోట్లల్లో ఒక్కడికి మాత్రమే కనపడే ఆత్మతత్వం ఉందని తెలుసు, అది పోతుందని బాధపడతామేమిటి? ఉంది ఆశ్చర్యం దీంట్లో. దేహీ నిత్యమవధ్యోయం దేహే సర్వస్య భారత తస్మాత్ సర్వాణి భూతాని నత్వం శోచితుమర్హసి. ప్రతి దేహంలో ఉండే ఆత్మ వధించబడదు, అందువల్ల అది శాశ్వతంగా ఉంటుంది. అశాశ్వతమైన శరీరం గురించి ఎందుకు బాధపడతావు నువ్వు? దాని లక్షణమే అది కదా, దాని పేరే అది కదా. స్వధర్మమపి చావేక్ష్య న వికంపితుమర్హసి ధర్మ్యాద్ధి యుద్ధాచ్ఛేయోత్ అవ్యత్ క్షత్రియస్య న విద్యతే. ఇంకోటి జాగ్రత్తగా విను, స్వధర్మాన్ని బట్టి నువ్వు భయపడ అక్కర్లేదు. ఎందుకంటే క్షత్రియుడికి ధర్మయుద్ధానికి మించిన శ్రేయస్కరమైన కర్తవ్యం మరొకటి లేదు. ఎవరి కర్తవ్యం వాడు చెయ్యాలి. క్షత్రియుడు అన్నవాడు క్షతాం త్రాయతి ఇది క్షత్రియ, దెబ్బ నుండి కాపాడేవాడు. తన దెబ్బ కాదు, సమాజానికి ఉన్న దెబ్బ నుండి కాపాడేవాడు. కాపాడతాను అనేటటువంటి బరువు బాధ్యతలు భుజాన వేసుకున్నవాడు. భుజాన వేసుకున్నవాడు కనుకే సమాజము అనేటటువంటి వాణ్ణి, సమాజం మొత్తాన్ని ఒక పురుషుడుగా భావిస్తే దానికి బాహువుల్లాగా ఉండి నే రక్షిస్తాను అని చెప్పి చెయ్యి ముందుకు పెట్టేవాడు. అట్లాంటి క్షత్రియుడి వయ్యుండి నువ్వు ఎందుకు ధర్మయుద్ధానికి వెనకాడుతున్నావు? అదే నీకు సరైనటువంటిది కదా.